ఇక విశాఖలో ఒక్క రూపాయికి ఐటీ కంపెనీలకి భూమిస్తే ఎగతాళి చేశారన్నారు సీఎం. ఏడాదిలోనే విశాఖకి గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని, త్వరలో విశాఖలో టీసీఎస్, యాక్సెంచర్ క్యాంపస్లు కూడా రాబోతున్నాయని, విశాఖ IT hub knowledge ఎకానమీకి చిరునామాగా మారుతుందని చెప్పారు. దేశంలోనే స్టీల్ ఉత్పత్తిలో విశాఖ నెంబర్ వన్ గా మారుతుందని చెప్పారు. ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కి త్వరలోనే శంకుస్థాపన జరగబోతుందని చెప్పారు సీఎం చంద్రబాబు.
విశాఖపట్నంలో వన్ రూపీకి ల్యాండ్ ఇస్తామంటే జీసీసీ కంపెనీలు టాప్ హండ్రెడ్ కానీ ఆ టాప్లో ఉండే కంపెనీస్ ఎగతాళి చేశారు, అపోజ్ చేశారు. ఈరోజు గర్వకారణంగా చెప్తున్నాను దిశ, విశాఖపట్నంలో వన్ ఇయర్లో ఈ అక్టోబర్లో మీరు చూస్తారు, ఏదైతే గూగుల్ దగ్గర నుంచి గూగుల్ ప్రపంచంలోనే one of the best center, six billion U S dollars పెట్టి data center, artificial intelligence, sea cable ఇక్కడి నుంచి సింగపూర్ కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది కాకుండా టీసీఎస్ వచ్చారు, కాగ్నిజెంట్ వచ్చారు, యాక్సెంచర్ వస్తున్నారు. ఇవన్నీ వస్తే విశాఖపట్నం రూపురేఖలు అంటే మొన్నటి వరకు పోర్ట్ సిటీగా ఉన్న విశాఖపట్నం, తర్వాత స్టీల్ సిటీ అయిన విశాఖపట్నం ఈరోజు IT hub కింద నాలెడ్జ్ ఎకానమీకి చిరునామాగా భారతదేశంలో తయారు కాబోతుంది. Number one district for steel production Visakhapatnam steel plus Nakkapalli steel, మూడోది బాక్సైట్ కూడా, ఏదైతే అల్యూమినియం ఇది కూడా, ఇవన్నీ కూడా మెటల్ ఇండస్ట్రీకి కూడా బ్రహ్మాండంగా వచ్చే పరిస్థితికి వస్తుంది.